Friends, welcome back to our channel ismart shreshma sri. So ఇవాల్టి టాపిక్ వచ్చేసి ఏంటి అంటే, ప్రెగ్నెంట్ లేడీస్కి ఉమ్మనీరు అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా, అది తగ్గిపోవడానికి గల కారణం ఏమిటి, ఉమ్మనీరు ఎంత పర్సెంటేజ్ ఉంటే తక్కువగా ఉంది అనుకోవాలి, ఎంత పర్సెంటేజ్ ఉంటే ఎక్కువగా ఉంది అనుకోవాలి, మనకి ఇంట్లో ఉండే వాటితో ఉమ్మనీరును ఎలా పెంచుకోవాలి అనే విషయాల గురించి నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో అంతకంటే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. సో ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం టాపిక్లోకి. సో మరి ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే, మనకి ఉమ్మనీరు అనేది ఎంత తక్కువగా ఉంటే తక్కువగా ఉందనుకోవాలి అంటే టెన్ పర్సెంటేజ్ కంటే తక్కువగా ఉంటే టెన్ పర్సెంటేజ్ బిలో అంటే ఫైవ్ టు టెన్, సిక్స్ కానివ్వండి, సెవెన్, ఎయిట్, నైన్, టెన్ ఇలా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉమ్మనీరు అనేది చాలా తక్కువగా ఉంది అని అర్థం. కొంతమందికి ఫిఫ్త్ మంత్ నుంచే ఉమ్మనీరు అనేది తగ్గిపోతూ ఉంటుంది, కొంతమందికి ఉమ్మనీరు అనేది పెరుగుతూ ఉంటుంది. సో చాలా తగ్గిన ప్రాబ్లమే, పెరిగిన ప్రాబ్లమే. మీ మీడియంగా ఉండాలి అంటే ట్వంటీ లోపు ఉన్నా no problem, minimum thirteen, fourteen, fifteen వరకు ఉన్నా కూడా మనకి ఏం ప్రాబ్లం అనేది ఉండదు. సో బిలో టెన్ ఉంటే కనుక ఖచ్చితంగా మనకి డాక్టర్స్ ఇచ్చిన మెడిసిన్స్తో పాటు ఇంట్లో ఉన్న వాటితో ఖచ్చితంగా మనం ఉమ్మనీరు అనేది పెంచుకోవడానికి ట్రై చేయాలి. సో మరి ఉమ్మనీరు ఎంత పర్సెంటేజ్ ఉంటే ఎక్కువగా ఉంది అని తెలుసుకోవాలంటే ట్వంటీ ఫైవ్ కంటే ఎబో మా ట్వంటీ వరకు ఉన్నా కూడా నో ప్రాబ్లము. ట్వంటీ టూ నుంచి ఎక్కువగా ట్వంటీ టూ, ట్వంటీ ఫైవ్ అట్లా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉమ్మనీరు అనేది ఎక్కువగా ఉంటుంది. ఉమ్మనీరు ఎక్కువగా ఉన్నా కూడా బేబీకి ప్రాబ్లమే, ఉమ్మనీరు తక్కువగా ఉన్నా కూడా బేబీకి ప్రాబ్లం అవుతుంది. సో ఖచ్చితంగా మనకి అవి ఆ ఉమ్మనీరు అనేది మనం బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. సో మరి ఈరోజు టాపిక్ ఉమ్మనీరు అనేది తక్కువగా ఉంటే మనకి ఇంట్లో ఉన్న వాటితో ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే మనకి డాక్టర్స్ ఇచ్చిన మెడిసిన్స్తో పాటుగా ఎక్కువగా వాటర్ తీసుకోవాలి. అంటే daily three to four litres water ఖచ్చితంగా తీసుకోవాలి. చాలామంది భయపడుతూ ఉంటారండి, ఎందుకు అంటే వాటర్ ఎక్కువగా తాగితే యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది అనేసి. సో అలాంటి భయం పెట్టుకోకుండా మనకి లోపల ఉన్న బేబీ ఫస్ట్ వాళ్ళ హెల్తీగా ఉండడం మనకి ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా daily three to four litres water తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కొంతమందికి గుర్తుకుండదు వాటర్ తాగడము. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మనకి అందుబాటులో అంటే మనం ఎక్కడ చూసినా కూడా వాటర్ కనిపించినప్పుడల్లా మనకి వాటర్ తాగాలి అనిపించాలంటే మనం తిరిగే చోట్లల్లో అక్కడక్కడ వాటర్ బాటిల్స్ పెట్టుకోవడం వలన మనకి వాటర్ తాగాలి అనేది గుర్తుకొస్తుంటుంది. కాబట్టి దాని ద్వారా మనం daily three to four litres water తాగాలి అనేసి గుర్తుకొస్తుంది. వాటర్తో పాటు మనం ఎక్కువగా జ్యూసెస్, ఫ్రూట్ జ్యూసెస్ కూడా తీసుకోవడం వలన మనకి ఈ లైకర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఏంటి అంటే కోకోనట్ వాటర్ని ఎక్కువగా తీసుకోవాలి. చాలామంది కోకోనట్ వాటర్ తాగడానికి భయపడుతూ ఉంటారండి. ఎందుకు అంటే కోల్డ్ కాఫ్ వస్తుంది కదా, దీంతో పాటు బేబీకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అన్న డైలామాలో ఉండి కోకోనట్ వాటర్ తాగడానికి ఎక్కువగా ఇష్టపడరు. సో కోకోనట్ వాటర్ తాగడం వలన ఎవరికి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు.
మనకి ఉమ్మనీరు అనేది కరెక్ట్ లెవెల్లో ఉంటుంది, బ్యాలెన్స్లో ఉంటుంది. అంతేకాకుండా బేబీ వెయిట్ గెయిన్ అవ్వడానికి కూడా మనకి ఈ కోకోనట్ అనేది ఉపయోగపడుతుంది. సో కంపల్సరిగా ఈ కోకోనట్ వాటర్ అనేది ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకవేళ మనకి బిలో టెన్కి బిలో ఉంటే మాత్రం ఖచ్చితంగా డైలీ టూ కోకోనట్ వాటర్ తీసుకోవడానికి ట్రై చేయాలి. నార్మల్గా అయితే డైలీ వన్ తీసుకున్నట్లయితే మనకి ఏం ప్రాబ్లం ఉండదు, మనకి ఈ లైకర్ అనేది బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. బేబీ వెయిట్ గెయిన్ కూడా ఈ కోకోనట్ వాటర్ అనేది ఉపయోగపడుతుంది. సో మీరు ఎలాంటి భయాలు పెట్టుకోకుండా కోకోనట్ వాటర్ని కూడా ఖచ్చితంగా మీ రొటీన్ ఫుడ్లోకి చేర్చుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే, చాలామంది పూర్వకాలంలో ఇది తాగితే ఖచ్చితంగా బేబీ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని అనుకుని తాగేవాళ్ళట. సో ఇప్పుడు కూడా మళ్ళీ రిపీట్ అవుతుందన్నమాట. అది ఏంటి అంటే మనకి రైస్ వండినప్పుడు పైన వాటర్ లాగా వస్తే రైస్ వార్చుతారు కదండి, గంజి అంటారు. గంజి వార్చినప్పుడు దానిపైన కాసేపు చల్లారిన తర్వాత దానిపైన మనకి పాలలో మీగడలాగా లేదంటే పెరుగులో మీగడలాగా వస్తూ ఉంటుంది కదా. సో ఆ మీగడని తీసి అందులో ఒక గ్లాస్లో వేసుకొని ఆ గ్లాస్ నిండా వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఆ రైస్ వాటర్ని తాగడం వలన ఏంటి అంటే మనకు బేబీ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, అంతేకాకుండా లైకర్ అనేది ఫాస్ట్గా పెరుగుతుందన్నమాట. సో ఇది ట్రై చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే ఈ గంజి వాటర్ని తాగిన వాళ్ళలో లైకర్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంది. సో ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే మాత్రమే ఈ రైస్ వాటర్ని తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. మా సిస్టర్ కూడా ఇదే తీసుకుంది, సో కరెక్ట్గా బ్యాలెన్స్ అయిందనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే వాటరీ వెజిటేబుల్స్ ఉంటాయి కదండి, ఈ వాటరీ వెజిటేబుల్స్ అనేటివి ఖచ్చితంగా తీసుకోవాలి. వాటరీ వెజిటేబుల్స్లో ఏంటి అంటే కుకుంబర్, బ్రోకోలీ ఇట్లాంటివి ఉంటాయి కదా, టొమాటో ఇలాంటివి తీసుకోవడం వలన మనకి లైకర్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే వాటర్ ఫ్రూట్స్ ఉంటాయి కదండి కొన్ని, అవి ఏంటి అంటే watermelon, strawberry, orange, apples, pineapple, blueberry, grapes, blackberry, musk melon, pomegranate, ఇలా ప్రతి ఒక్క యాపిల్లో వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది. సో ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ని మీరు తీసుకోవడం వలన మనకి ఈ amnioticfluid అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇలాంటివి మీరు తీసుకోవడం వలన మనకి ఈ ఉమ్మనీరు అనేది ఇంక్రీజ్ అవ్వడమే కాకుండా లోపల ఉన్న బేబీ కూడా మనకి హెల్తీగా ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వీటిని ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. సో మరి లైకర్ అనేది ఎందుకు తగ్గిపోతుంది అని చూసుకున్నట్లయితే కనుక మనకి బ్లడ్, అంతేకాకుండా ఐరన్ అనేది మన బాడీలో ఎక్కువగా లేకపోయినా బ్లడ్ అనేది తగ్గినా కూడా మనకి ఈ ఉమ్మనీరు అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో కాబట్టి మనం ప్రతి ఒక్క వాటిని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. కాబట్టి ఈ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, వాటర్ తాగడం వలన ప్రతి ఒక్కటి మనకి బ్యాలెన్స్ అవుతుంది. సో ఈ బ్లడ్ ఇంప్రూవ్ కావడానికి క్యారెట్, బీట్రూట్ లాంటివి జ్యూసెస్ కానీ daily one carrot or one beetroot తినడం వలన కానీ మనకి ఐరన్ వస్తుంది, అంతేకాకుండా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ జ్యూసెస్ తీసుకోవడం వలన మనకి ఉమ్మనీరు అనేది కూడా పెరుగుతూ ఉంటుంది.
సో ఖచ్చితంగా మీరు కనుక డాక్టర్స్ ఇచ్చిన మెడిసిన్స్తో పాటు వీటిని కూడా తీసుకున్నట్లయితే ఉమ్మనీరు అనేది ఫాస్ట్గా పెరుగుతుంది. సో మనకి ప్రాబ్లం ఉండదు, లోపల ఉన్న బేబీకి కూడా ప్రాబ్లం ఉండదు. ఇది కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Have a nice day. Take care.